రా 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 బేబీ.
నా పేరు నందిని. చదివింది బీఎస్సీ అగ్రికల్చర్. ఊరు అలజంగి, విజయనగరం జిల్లా.
అలజంగి.
పోస్ట్ బాక్స్ నంబర్ ఐదు మూడు ఐదు ఐదు ఏడు మూడు. సూర్యుడెనక బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటున్నాడు. ఈ అందాన్ని జ్ఞాపకంగా దాచేసుకుందామని ఎదురుగా ఉన్న అమ్మాయి సెల్ఫీ తీసుకుంటుంది. అందరూ అంతేగా, అందాలన్నీ పోగేసి జ్ఞాపకాలుగా దాచేసుకుందాం అనుకుంటాం. కానీ ఏముంటుంది ఆ సెల్ఫీలో? సూర్యుడుంటాడు, చినుకులుంటాయి. మనం చూస్తున్నప్పుడు మనకి కలిగే ఆ ఫీలింగ్ ఆ ఫోటోలో ఉండదు కదా. అందుకేనేమో నాకు డైరీ రాయడం ఇష్టం. చూసిన ఆనందంతో పాటు చూసినప్పుడు కలిగే ఆ ఫీలింగ్ని అక్షరాల్లో దాచేసుకోవచ్చు. ఏదైనా జరిగింది అనుభూతిగా మారితేనే జ్ఞాపకంగా మారుతుంది. మనకేదైతే గుర్తుంటుందో అదే మనం గడిపిన జీవితం. వేసుకున్న డ్రెస్సు గుర్తులేదు, వెళ్ళిన రెస్టారెంట్ గుర్తులేదు, మాట్లాడిన సందర్భము గుర్తులేదనుకో, వాటిని జీవించినటలా. ఇప్పుడు ఈ డైరీలో నేనేం రాస్తున్నానో అవి నేను గడిపిన క్షణాలు కాదు, బ్రతికిన క్షణాలు. మొదటిసారి హైదరాబాద్కు వచ్చాను.
రావాలి రావాలి cab madam, madam cab madam.
వద్దండి, నా ఫ్రెండ్ వస్తానంది.
ఊరుకోండి మేడం, ఇవాళ రేపు ఫ్రెండ్స్ ఎక్కడ వస్తున్నారు, అందరు క్యాబ్లు వెళ్ళిపోతుంటాను.
కదా. ఫోన్ వాడమంటే వాడవు, అదే ఫోన్ ఉంటే క్యాబ్ బుక్ చేసుకుని హ్యాపీగా వచ్చేసేదానివి కదా.
సంజు, కానీ దిగిన వెంటనే నిన్ను చూసేదాన్ని కాదు కదే. నిన్ను చూడాలంటే ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి, నా వల్ల కాదు.
నువ్వేంటే సడన్గా హైదరాబాద్కి?
వెంకట్రావు అనే అతన్ని కలిసి ఈ కవర్ స్వయంగా ఇమ్మని తాతయ్య పోయే ముందు తన చివరి మాటగా చెప్పారు.
ఇంతకీ ఏముంది ఆ కవర్లో?
ఏమోనే తెలియదు, ఈ కవర్ ఆయనకి చేరడం చాలా ముఖ్యమంట.
Hey hi, I'm doctor Sandeep. మీ కొత్త నైబర్ని. ఇవాళ మీ పక్క ఫ్లాట్లోకి వచ్చాము.
అయితే?
Actually boss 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 one second. అందరు వచ్చారు, రిలేటివ్స్ అందరూ. పాలు పొంగించాలంటే పాలు ఉన్నాయి కానీ మ్యాచ్ బాక్స్ మర్చిపోయాను బ్రో. అందరూ వెయిట్ చేస్తున్నారు. So I need a match box please.
One minute.
Flat అంతా స్మోక్ ఉందేంటి?
మ్యాచ్ బాక్స్ లేదు, నిప్పు ఉంది, అంటించుకో.
సృజన.
హాయ్ సృజన.
అదంతేలే, అలానే ఉంటది కానీ నువ్వురా.
అందరూ ఒకే చోట కూర్చుని మాట్లాడుకుంటుంటే కదా మనం ఫ్రెండ్స్ అంటాం. మరి వీళ్ళేంటి ఎవరికి వాళ్ళు సంబంధం లేకుండా ఉన్నారు? సంజన నన్ను వాళ్ళకి పరిచయం చేసింది, కానీ ముందు వాళ్ళకి వాళ్ళని పరిచయం చేయాలి.
చంపేయండి,
ఏం చేస్తున్నారే?
సరిగ్గా చూడు, చంపేసే.
ఆగు, చంపకు. అంటే మీరు దాన్ని తింటారా?
చంపితే తినాలా?
నాకు తెలిసినంత వరకు ఈ నేచర్లో ఒక్క ప్రాణి ఇంకో ప్రాణిని తినడానికి తప్ప చంపకూడదు.
Perfect, you guys nailed it. I think ప్రెజెంటేషన్లో A problems ఏం లేనట్టున్నాయి కదా? Did everyone check?
దోమని తినుడేంద్రా?
దేనైనా చంపితే తినాలి తెలుసా?
రేపు మన క్లయింట్ ఈ బీటా వర్షన్ చూడబోతున్నాడు. If everything goes well.
ఎర్రగడ్డ మీదికెళ్ళొచ్చినావా ఏంది?
డైరీ రాస్తుందని చెప్పాను కదా, ఆ అమ్మాయి చెప్పింది.
Take care of the P P T.
యాడికెళ్ళి దొరుకుతారా నీకు నమూనాలు? ఇంకేం చెప్పలే?
అయితే ఇప్పుడు ఏం చేస్తావు దాంతో?
పెంచుకుందాం.
You take care of all the documentation.
Periodic cinema లెక్క పీరియాడిక్ పోరి, మేడ్ ఇన్ నైన్టీన్ నైన్టీ. అరే అట్లుంటే మంచిగుంటది అని అనుకునే వాళ్ళు ఉంటారు కానీ గట్లెవరుంటారా? మొన్న గపోరితో రెండేళ్ళు కలిసి తిరిగిను, అదేందో నీకు అర్థం కాలే. ఇప్పుడు ఈ పిల్ల ముక్కు తెలీదు, మొహం తెలీదు, దీంతో కనెక్ట్ అవడం అవసరమా?
తను చాలా డిఫరెంట్గా ఉందిరా, అందుకే చదవాలనిపిస్తుంది.
హాయ్ సుజిత్. బాగి, రేపు ఈవినింగ్ క్లయింట్ మీటింగ్కి నీతో పాటు అరుణ్ వస్తున్నాడు.
బట్ అజిత్, కోడింగ్ అంతా సిద్ధునే చేశాడు. So only he can answer all the questions.
Come on Bagi, వీడి క్లయింట్ దగ్గర ఏదైనా తేడాగా బిహేవ్ చేసి మన యాప్కి ఫండింగ్ రాలేదనుకో, మనం ఆఫీస్ క్లోజ్ చేసుకుని ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది.
Let's be honest Ajit, only he has all the knowledge on this.
సరే, if anything goes wrong you both are fired.
ఏడ్చినోతి. ఎందుకు వచ్చిందిరా పిల్ల హైదరాబాదు?
ఏమే, ఈ ఫోన్ తీసుకుని గూగుల్ మ్యాప్స్ పెట్టుకో. అడ్రస్ ఈజీగా దొరుకుతుంది, త్వరగా వెళ్ళొచ్చేసేయచ్చు.
అక్కర్లేదు,
ఎలా వెళ్తావు?
నేను బస్సులో వెళ్తానే.
టైం వేస్ట్ అవుతుంది కదా.
నాకు చాలా టైం ఉంది, నువ్వేం కంగారు పడకు.
బాయ్.
హా సంజు, సాయంత్రం కొంచెం తొందరగా వచ్చేవా, ఓకేనా?
సరే.
బాయ్.
అయినా దారిన పోయే ప్రతి దానేని అడ్రస్ అడుక్కుంటూ పోవడమేంద్రా?
It's called human interaction Bhagi. According to Nandini's philosophy, వెళ్ళే ప్లేస్ కన్నా వెళ్ళే దారి, కలిసే మనుషులు, that is important.
ఊకే వెనకేసుక రాకరా, ఫిలాసఫియా నా బొంద.
ఆ ఫిలాసఫీని ఎక్స్పీరియన్స్ చేద్దాం. Google Maps off.
Human interaction తర్వాత మనకి మీటింగ్ మిస్ అయితే యానిమల్ ఇంట్రాక్షన్ అవుతుంది.
అన్నా, ఇక్కడ సనాతన ట్రస్ట్ ఎక్కడా?
ఓ అన్నా, ఈడ రోల్ రిసార్టేడా?
మ్యాప్ పెట్టుకొని పోవచ్చు కదా.
ఓ మాకు మ్యాపులతో పని లేదు, హ్యూమన్ ఇంట్రాక్షన్ కావాలి కదరా సిద్ధు.
యా, ఎక్కడా?
అక్కడేం పని?
అది వెంకట్రావు గారిని కలవాలి.
అక్కడ ఓపెన్ చేసిన డోర్.
అదా?
హా.
Thanks అన్నా.
Shit. Ajit,
మీకోసం వెయిట్ చేసి చేసి క్లయింట్ వెళ్ళిపోయాడు.
Ajit I'm really sorry Ajit.
కావాలనే సుజిత్ అవాయిడ్ చేసి సిద్ధం తీసుకెళ్ళావు. I already told you that he's a very irresponsible guy, but still did it. ఇప్పుడు చూడు, మీరు చేసిన పని వల్ల ప్రాజెక్ట్ మొత్తం పోయింది.
Ajit, shit.
రే బాగి, నందిని ఫిలాసఫీ రైటేరా, క్లయింట్ ముందు వెళ్ళిపోయాడు అంతే.
ఈ సారా పోరి దొరకాలా, దాన్ని కిందేసి దంచుడే.
అక్క అక్క హ్యాపీ బర్త్డే.
బర్త్డేయా? సారీ మా, ఈరోజు నా బర్త్డే కాదు.
Hey cake cake.
హే చోటు, బర్త్డే కాదంట, వెళ్ళు.
బర్త్డే కాదా?
వెంకట్రావు గారు
వెంకట్రావు గారా? వెంకట్రావు గారు ఇక్కడికొచ్చి చాలా కాలమైందమ్మా. కనీసం ఒక సంవత్సరంన్నర అయి ఉంటుంది.
అంటే ఆయన్ని కలవడం నాకు చాలా ఇంపార్టెంట్ అండి.
నా దగ్గర ఆయన డీటెయిల్స్ ఏవీ లేవమ్మా. చూడమ్మా, వెంకట్రావు గారు ఒక కేసు విషయంలో క్రిమినల్ లాయర్ పద్మనాభం గారిని నాంపల్లి కోర్టులో కలుస్తుంటారని విన్నాను. ఆయన దగ్గరికి వెళ్తే మీకేమైనా డీటెయిల్స్ తెలియొచ్చు.
Lawyer Padmanabham, lawyer Padmanabham.
Hello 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 sir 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 please stop please stop. ఓహో బోత్ యూత్. వరే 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 தம்பி வணக்கம்.
సార్ చెప్పండి సార్.
கார் ரிப்பேரு, ஏர்போர்ட் போனோம், ஃப்ளைட் டைம் ஆச்சு, கொஞ்சம் லிஃப்ட்டு.
రండి కూర్చోండి సార్, కూర్చోండి, పర్లేదు.
ஐயோ ரொம்ப thanks. Back pain, front seat please.
నా తల మీద కూసోబెడతా, ముందంట వెనకాలంట.
పెద్ద మనిషిరా, ఫిలాసఫీ. కూర్చోండి సార్.
మంచి బాబు.
ఉయ్యమ్మ నా కాలు వడా బావి.
తగిలిందా? సారీ సారీ, ఆ పక్క కూర్చోవాల్సింది, తగిలి ఉండదు. தண்ணி இருக்குமா? அந்த தண்ணி இல்லை, குடிக்கிற தண்ணி, drinking water.
ఓ Okay.
Oh thank you. Mineral water தானே?
ఏయ్, మొదటికే మోసం మొగుడా అంటే పెసరపప్పు పెళ్ళామా అన్నాడంట.
ఓ అన్నాడా?
అసలే టెన్షన్ తోటి మైండ్ దొబ్బున్నాం, ఇచ్చింది తాగు.
టెన్షనా? టెన్షన్ ఎందుకప్పా?
త్రీ ఇయర్స్ కష్టపడి లవ్ చేసి యాప్ని డెవలప్ చేశాం సార్ మేము. ఆ క్లయింట్ ఏమో వెళ్ళిపోయాడు.
அந்த యాప్ అన్నా వాట్సాప్ ఫేస్బుక్ அந்த மாதிரி தானே?
మనమంతా బెబ్బెబ్బేయా?
నువ్వు మూసుకుంటే నేను చెప్తాను. వాట్సాప్, ఫేస్బుక్ లాంటి నార్మల్ యాప్ కాదు సార్ ఇది. This is next level app.
Super அப்பா.
నువ్వు ఆపప్పా, మీరు దిగాల్సిన చోటిదే, దుబ్బేయండి.
ఎందుకు? அப்படிதாம்மா. நான் வர தம்பி, ரொம்ப நன்றி பாப்பா.
వర వర బోర్డింగ్ పాస్ ఎక్కడ తీసుకోవాలో తెలుసా తంబి?
வணக்கம். அங்க போர்டு இருக்குமில்ல பாப்பா, நான் பாத்துக்கிறேன். போயிட்டு வரேன்.
పోయిరండి.
Thank you sir.
வஸ்தானே.
దీని అప్ప ముందుకు వచ్చా.